హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family vlogs. So first మా ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి టమాటా పచ్చిమిరపకాయ టమాటా అండి. సో దోశ పిండి పడుతున్నాం. సో దానికైనా దాంట్లోకి పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అయితే నూరుతున్నారు. సో ముందుకైతే పచ్చి టమాటాలు అయితే తీసుకున్నాం. టమాటాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఓన్లీ కేజీ ఇరవై రూపాయలు ఇక్కడైతే ప్రజెంట్. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు ఉండొచ్చు. మా దగ్గర అయితే కేజీ ఇరవై రూపాయలు టమాటాలు. అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఆల్రెడీ మనం కళాయిలో వేయించుకున్నాక కళాయిలో వేసుకున్నాం పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్ వేసుకొని, అలాగే వీటితో పాటు కొంచెం ధనియాలు వేసుకోండి. ఇందులో చాలా టేస్ట్ ఉంటుంది పచ్చిమిరపకాయలు ధనియాలు. కొంచెం పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ధనియాలు వేసుకొని, ధనియాలు కొంచెం జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా టేస్ట్ ఉంటుంది. అలా గల్లుప్పు ఉంటే మీరు గల్లుప్పు కూడా వేసుకోండి. ఇవి కొంచెం దోరగా మగ్గనియ్యాలి. మగ్గనిస్తే మనం పచ్చిమిరపకాయల పచ్చి వాసన స్మెల్ అనేది పోద్ది. పోయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. సరే కదండి, ఈ టమాటాలు అయితే మనమైతే ఒక్కొక్క కాయని నాలుగు చెక్కలు అంటే కట్ చేసుకోవాలి. మనం చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కట్ చేసుకొని వీటిని కూడా ఉడకబెట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇక మొత్తానికి టమాటా ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయినది. ఇక పచ్చిమిరపకాయలు కూడా సగం వరకు అయితే మగ్గినాయి. మనం ఇప్పుడు అందులో ధనియాలు ధనియాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మిరపకాయలు కూడా మగ్గినాయి చాలా వరకు. ధనియాలు అలాగే గల్లుప్పు, గల్లుప్పు అండి. గల్లుప్పు అయితే చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి అయితే. రెండు స్పూన్ల గల్లుప్పు కూడా వేసినాం. మేమైతే దాదాపు అయితే పచ్చళ్ళ వాటికి అయితే గల్లుప్పు వాడతాం, మెత్తటుప్పు కొన్నిట్లల్లో. ఇంకొక టూ మినిట్స్ మగ్గిచ్చేసి కొంచెం ధనియాలు కూడా పచ్చి వాసన పోవాలి. టూ మినిట్స్ మగ్గించిన తర్వాత వీటిని ఇక మిక్సీ పట్టుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత పచ్చిమిరపకాయలు. సో చూసారు కదండి, ఇక మొత్తానికి అయితే టమాటా ముక్కలు కూడా మనం కళాయిలు వేసి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇటు పచ్చిమిరపకాయలు ధనియాలు వేసుకొని మగ్గించగానే ఆల్రెడీ మిక్సీ గిన్నెలు అయితే వేసుకున్నాం. ఇక టమాటా ముక్కలు కూడా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే మగ్గినాయండి. పసుపు కూడా ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ముక్కలు అయితే కొంచెం మగ్గించిన తర్వాత దించేసుకుంటే మనకి కావాల్సిన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. సో ఇప్పుడైతే ముక్కలు అయితే కళాయిగా దించేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మొత్తానికి అయితే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మిక్సీ పట్టేసినాం. కొంచెం ఇంకా ఎచ్చపచ్చగా అయితే పట్టుకోవచ్చు. మిక్సీ పట్టడం వల్ల ఇలా వచ్చింది. అదే రోట్లో నూరితే ఇంకా చాలా టేస్ట్గా ఉండేది. చూసారు కదండి, మా విద్య అయితే మొత్తానికి అయితే మిక్సీ పట్టేసింది పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి.
అయితే ఎండుమిరపకాయలు వేసి మార్చిన కారం అను మళ్ళీ టమాటాలు సగం ఇందులోకి సగం దాంట్లోకి వేసి మిక్సీ పట్టేసింది. అది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి ఇట్లా పట్టుకుంటే. రెండు పచ్చలు దోశల్లో బాగుంటుంది.
దోశలు పోసా దోశలకి.
ఇది చూడండి, ఇదేమో మార్చిన కారం వేసి పెట్టింది, ఎండుమిరపకాయలు పెట్టింది. అదేమో పచ్చిమిరపకాయలు, ఇది ఎండుమిరపకాయలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to V S family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను బట్టలన్నీ తీసేసి మొత్తం ఎండేస్తున్నా. కొంచెం టమాటాలు కోసి కొంచెం వేయించండి అనేసి చెప్పా. ఇదిగోండి గ్యాసు. నేను యాంచం అంత చిక చికాకు చేశారండి.
ఇంకేం కాక ఇంకా చేయాలంట,
అదే అంటున్నా, చేసే పని ఒక ఫైవ్ మినిట్స్, కానీ మనకి పెట్టే పని హాఫ్ అన్ అవర్.
అందుకే
సో చాలా గ్యాప్ వచ్చిందండి వీడియోస్కి, ఎందుకనంటే హెల్త్ బాగోలేదు. సో ఇమ్మొచ్చింది, బాగా దగ్గొచ్చేసి. సో ఇప్పుడు ఓకే, నార్మల్ అయ్యా. ఇంకా ఇంకా చాలా చాలా గ్యాప్. సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, తప్పకుండా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని, మా ఛానల్ వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ నుంచి వ్లాగ్స్ డైలీ వచ్చేస్తాయి. షార్ట్ వీడియోస్ కూడా చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. ఇగో దోశలకి పోస్తానండి మినపప్పు, బియ్యం, మెంతులు మెంతులు కూడా వేసేసాను. ఇంకో దోశలకి చట్నీ, దీనికోసం ఫస్ట్ ఇది ప్రిపేర్ చేశాను. ఎందుకనంటే అన్నంలో తినొచ్చేసి అనేసి ఫస్ట్ ఇంకా దోశ పట్టాలి. అన్నం తిన్న తర్వాత దోశ పిండి పడతాను. ఇంక ఇది ఒక చట్నీ,
సరే
ఇందులో ఎల్లిపాయలు వేయాల ఈ చట్నీ. జస్ట్ ఆల్రెడీ వీడియోలో చూసారు కదా, ఇన్నే పచ్చిమిరపకాయలు, కాకపోతే కొన్ని తేజకాయలు వేసాము. అన్ని పచ్చిమిరపకాయలలో మళ్ళీ నేను ఇంత కారం తీసా, ఎందుకనంటే తేజకాయలు కదా, నాకు డౌట్ వచ్చింది. సో అందుకే ఇంత కారం తీసా.
కారం ఘాటు ఎక్కువ ఉంది.
కారం కారంగా ఉంది, ఘాటు ఘాటుగా. ఓకే
దోశ పిండి మొత్తానికి దోశ పిండి అయితే పట్టేసింది.
నిజంగా
మార్నింగ్ టిఫిన్ దోశ ఈరోజు. దోశలండి చూసారు కదండి, నైట్ అయితే దోశ పిండి పట్టడి అయిపోయింది. సో మా విద్య అయితే దోశలు వేస్తుంది. వన్ సైడ్ అయితే టీ, సైడ్ అయితే దోశలు. మార్నింగ్ దోశ.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to V S family vlogs.
ఇప్పుడే మేము దోశలు వేసుకుంటున్నాం వేడి వేడిగా. పిల్లలిద్దరు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. క్రిస్మస్ హాలిడేస్ కదండి, త్రీ డేస్. ఇంకా వాళ్ళ తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళారు పిల్లలిద్దరు. ఇంకా ఈరోజు ఈవినింగ్ వస్తారు. మళ్ళీ రేపటి నుంచి స్కూల్ ఉంది కదా. సో మేమిద్దరమే కాబట్టి ఉండబుద్ధి కావట్లేదు. పిల్లలు అలవాటు అయ్యారు బాగా. ఒకళ్ళు ఒకళ్ళు ఉండమన్నా కూడా ఉండకోకుండా వెళ్ళిపోయారు.
దోశ దోశ ఆయిల్ తక్కువ వేసుకోవాలి. అండ్ చూసారు కదండి, మొత్తానికి దోశలు అయితే రెడీ అయిపోయినాయి. టమాటా చట్నీ, పచ్చిమిర్చి టమాటా చట్నీ, అలాగే దోశ పిండి.
టమాటాల్లో రసం బాగా వెళ్ళింది కదా
అందుకే జోరు జోరు ఉంది
దోశలో.
దోశ, సూపర్ ఉంది. ఎప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family likes. Thank you so much.